Welcome to T two B live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
రెండు వేల పదహారులో భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ మరియు brahmotsavam సినిమాలు ప్రేక్షకులను ఎంతగా నిరాశపరిచాయో అందరికీ తెలిసిందే. కాగా ఈ సినిమాలతో పాటు రెండు వేల పదిహేడులో కూడా భారీ అంచనాల నడుమ తెరకెక్కిన katamarayudu సినిమా భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ ను అందుకోలేక ఫ్లాప్ గా మిగిలిపోయింది. కాగా ఈ మూడు సినిమాలు ఖచ్చితంగా ఫ్లాప్ అవుతాయని ఓ నిర్మాతకు ముందే తెలుసట. ఆ నిర్మాత మరెవరో కాదు, టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లో ఒకరైన దిల్ రాజు అంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఒక సినిమాను సరిగ్గా జడ్జ్ చేయడంలో అందరికన్నా ముందు నిలిచే దిల్ రాజు ఈ మూడు సినిమాలను ముందుగా నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్లాన్ చేశాడట. కానీ ఎప్పుడైతే సినిమా ఫస్ట్ లుక్ అండ్ ట్రైలర్లు చూశాడో ఈ సినిమాలపై డౌట్ పెరిగి మూడు సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేయకుండా పక్క వాళ్లకు వదిలేశాడని ఇండస్ట్రీలో చెబుతున్నారు. దాంతో ఈ సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేసిన ఇతర నిర్మాతలు భారీగా నష్టపోయారు. దాంతో దిల్ రాజు కథలపై సినిమా ఎలా ఆడుతుంది అన్న విషయాలపై పట్టు ఇప్పటికీ కోల్పోలేదన్న విషయం మరోసారి రుజువైందంటూ అందరూ అనుకుంటున్నారు. కాగా ప్రస్తుతం దిల్ రాజు నిర్మాణంలో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాగా అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న దువ్వాడ జగన్నాథం జూన్ ఇరవై మూడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి దిల్ రాజు అంత నమ్మకంగా రిలీజ్ చేస్తున్న ఈ సినిమా ఏ రేంజ్ విజయాన్ని సొంతం చేసుకుంటుందో చూడాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.